Hi friends, welcome to our channel Sandhya Satish. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పాట్ పులావ్. ముందుగానే టూ కప్స్ రైస్ తీసుకొని కడిగి పెట్టుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాట్ పెట్టుకొని, పాట్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ షాజీరా, చెక్క మొగ్గ అండ్ యాలకులు అండ్ బిర్యానీ ఆకులు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని
సరిగా తిరగబోతుంది.
ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతటిని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫిఫ్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచాలి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక కప్ పెరుగు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతటిని మిక్స్ చేయాలి ఒకసారి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్. సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే చూసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకో. లిటిల్ బిట్ పసుపు, ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ముందుగా నానబెట్టుకున్న రైస్ని పాట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న టూ కప్స్ రైస్కి త్రీ కప్స్ వాటర్ పోయాలి. వాటర్ పోసాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
అనిపిస్తుంది తొందరగా.
వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon chicken masala, one tablespoon biryani masala. ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టుకోవడమే. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకా ఫైనల్గా గీ వేసేసుకోవడమే. మన పాట్ చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. మా పాట్ చికెన్ పులావ్ని చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.